ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు doctor Chirumamilla Murali Manohar. Family health అనే ఈ చక్కని కార్యక్రమాల పరంపరలో మనల్ని, మన కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అనేక రకాల సమస్యలకు, వ్యాధులకు అతి సులువైన, అతి విలువైన, అతి శక్తివంతమైన, అతి సురక్షితమైనటువంటి Ayurveda ఔషధాల తయారీని, అలాగే ఇతర సూచనల్ని, సమాచారాన్ని తెలుసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మనం తెలుసుకోబోయేది చాలా ముఖ్యమైనది, చాలామందికి అవసరమైన విషయం. ఇదే కంట్లో ఎరుపు జీరలు తయారవటం, blood shot eyes అంటారు. ఎర్రగా మీరు ఆల్కహాల్ తీసుకోకపోయినప్పటికీ కూడా మీరు ఏదో పెద్ద ఆల్కహాల్కి బానిసైన వాళ్ళలాగా మీ కళ్ళల్లో ఎరుపు జీరలు కనిపిస్తూ ఉంటాయి. చాలా సిగ్గుపడిపోతూ ఉంటారు మీరు. ఇలాంటి ఈ కళ్ళల్లో ఎరుపు జీరలు ఎందుకు తయారవుతాయి? ఒకవేళ ఈ సమస్య మీకుంటే తిరిగి మీ కళ్ళు పసిపాపాయి కళ్ళలాగా స్వచ్ఛంగా, తెల్లగా, బ్రైట్గా మిలమిలా మెరిసేటట్టు ఎలా చేసుకోవాలి? ఈ సమాచారం తెలుసుకుందాం. శీతాకాలం కనిపించేటటువంటి సమస్యలలో, ఇలాగా చలికాలం వెళ్ళిపోయి ఎండాకాలం వచ్చేటువంటి రోజులలో కనిపించే సమస్యలలో ముఖ్యమైన సమస్య ఏమిటి అంటే కళ్ళు ఎర్రబట్టం, రెడ్గా కనిపిస్తూ ఉంటాయి, నిద్ర లేనట్టుగా, చాలా blood shot eyes లాగా కనిపిస్తాయి. అంటే లోపల ఏదో రక్తం పెరిగిపోయింది అన్నట్టుగా కనిపిస్తాయి. అలాగే కళ్ళు మెరమెరలాడుతూ ఉంటాయి. ఈ లక్షణాలు ముఖ్యమైనవి ఈ కాలం. ఈ ఎరుపుదనం వల్ల కళ్ళు తెలుపుదనాన్ని కోల్పోతాయి. కోల్పోతే ఇంకేముంది, మీ కళ్ళు జీవరహితంగా కనిపిస్తాయి. అంటే ఆ కళ్ళల్లో ఉండాల్సినటువంటి ఆ బ్రైట్నెస్ ఉండదు. ఎందుకు ఇలా జరుగుతుంది? కారణాలు దిశగా కనుక మనం ఆలోచిస్తే ముఖ్యమైన కారణం ఏంటంటే కంట్లో ఒత్తిడి పడటం, ప్రెషర్. ఇప్పుడు మీరు గట్టిగా ఇట్లా నొక్కండి, వదలండి, ఎర్రగా అక్కడ ఒక మీకు కౌలుతుంది. సేమ్ అదే పద్ధతి కంట్లో జరుగుతుంది. కంట్లో ఒత్తిడి పడ్డప్పుడు కళ్ళు ఎర్రబడతాయి. అలాగే కళ్ళని ఎక్కువగా మీరు వినియోగిస్తున్నారనుకోండి, అంటే ఓవర్ యూసేజ్, దానివల్ల కూడా కళ్ళు ఎర్రబడతాయి. కంప్యూటర్ని మీరు అదే పనిగా ఒక ఆరు గంటలు చేయండి, చూడండి, కళ్ళు ఎర్రబడతాయి. అలాగే ఆయుర్వేదం చెప్పేది ఏంటంటే సూక్ష్మమైనటువంటి వస్తువుల్ని తదేకంగా చూడటం. అలాగా ఓవర్గా బాగా కళ్ళు ఫుల్గా ఫోకస్ ఇచ్చి చూసినప్పుడు చిన్న విషయాల్ని, చిన్న చిన్న సూక్ష్మమైన వస్తువుల్ని కళ్ళు ఎర్రబడతాయి. అలాగే మిరుమిట్లు కలిపేటటువంటి లైటింగ్, డాజిలింగ్ లైట్, అప్పుడు కూడా దాన్ని చూసినా కానీ ఈ కళ్ళు ఎర్రబడతాయి. అలాగే తక్కువ వెలుతురులో మీరు చదివినా కానీ కళ్ళు ఎర్రబడతాయి, స్టెయిన్.
అలాగే శారీరక నిస్త్రాణతో కూడా కళ్ళు ఎర్రబడతాయి. బాగా మీరు బడలిగ్గా ప్రయాణం చేసి వచ్చారనుకోండి, బడలిగ్గా ఉంటారు కదా, అప్పుడు డెఫినెట్గా మీరు అద్దంలో చూసుకోండి, కళ్ళు ఎర్రగా ఉంటాయి. అలాగే కళ్ళల్లో నలకలు పట్టడం కూడా ఒక కారణమే. ఎందుకంటే ఆ నలక వల్ల లోకల్గా blood ఫ్లో పెరుగుతుంది. దాన్ని ఆ నలకని బయటికి పంపించాలంటే రక్త ప్రసరణ పెరగాలి, కన్నీరు రావాలి, అందుకని కళ్ళు ఎర్రబడతాయి. అలాగే సిస్టమిక్ కాజెస్ కూడా, ఉదాహరణకు మీకు అధిక రక్తపోటు ఉందనుకోండి, కళ్ళు ఎర్రబడతాయి ఆ ప్రెషర్కి. అలాగే కళ్ళని నలపటం కూడా ఒక కారణమే. ఇంకా గట్టిగా తుమ్మినా కానీ వరుసగా మీరు కళ్ళు ఎర్రబడతాయి. అలా దగ్గినా కానీ కళ్ళు ఎర్రబడతాయి. అలాగే స్విమ్మింగ్ ఒక కారణం, ఎందుకంటే నీళ్ళల్లో క్లోరిన్ కలుపుతారు. ఆ స్విమ్ చేసేటప్పుడు ఆ క్లోరినేటెడ్ వాటర్ మీ కళ్ళల్లోకి వెళ్ళిందనుకోండి, ఆ ఎలర్జీకి కళ్ళు ఎర్రబడతాయి. ఇక అతి ముఖ్యమైన కారణం ఈ మధ్య యంగ్స్టర్స్లో నేను చూస్తుంది ఏంటంటే కాంటాక్ట్ లెన్సులు. ఈ కాంటాక్ట్ లెన్స్ని సరిగ్గా అమర్చుకోకపోవటం ఒక కారణం కళ్ళు ఎర్రబడటానికి. ఇక వడగాలి, పొడిగాలి సరే సరి, ఈ మెయిన్ కాజెస్ కళ్ళు ఎర్రబడటానికి. అలాగే ఎండ తాకిడికి గురైన సందర్భాల్లో కూడా కళ్ళు ఎర్రబడతాయి. ఆయుర్వేదం ప్రత్యేకంగా విదాహకర ఆహారాల సేవన అంటుంది. అంటే ఏంటంటే బాగా స్పైసీగా ఉండేవి, మసాలాలు, కారం ఘాటుగా ఉండేవి, ఇలాంటి వాటిని మీరు తింటే కళ్ళు ఎర్రబడతాయి. ఘాటు పదార్థాలు, మసాలాలు, మెయిన్గా ఎలర్జీలు, అలాగే ఇన్ఫెక్షన్స్ కూడా. ఇంకా కంటికి సంబంధించినటువంటి వ్యాధులు ఉన్నా కానీ కళ్ళు ఎర్రబడతాయి. కళ్ళ మీద నేరుగా ఏదైనా దెబ్బ తగిలిందనుకోండి, కళ్ళు ఎర్రబడతాయి సహజం. అలాగే ఆల్కహాలు ఒక కారణమే. అలాగే కొన్ని కొన్ని వైటమిన్ల లోపం వల్ల కూడా కళ్ళు ఎర్రబడతాయి. ముఖ్యంగా వైటమిన్ బి, దీన్ని రిబోఫ్లేవిన్ డెఫిషియన్సీ అంటారు. ఈ రిబోఫ్లేవిన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు కళ్ళు ఎర్రబడతాయి. అలాగే విటమిన్ బి సిక్స్ డెఫిషియన్సీ, ఈ విటమిన్ బి సిక్స్ని పైరిడాక్సిన్ అంటారు. ఈ పైరిడాక్సిన్ డెఫిషియన్సీలో కూడా కళ్ళు ఎర్రబడతాయి. ఇలాంటి కళ్ళు ఎర్రబడ్డప్పుడు అనుబంధంగా కొన్ని లక్షణాలు ఉంటాయి. కళ్ళు ఎర్రగా కనపడటం సరే, కానీ మెరమెరలాడుతూ ఉంటాయి. అలాగే కన్నీరు కూడా కారుతూ ఉంటుంది. అలాగే ఆప్తాల్మాలజియా అంటే కంటి నొప్పి ఉంటుంది. రెట్రో ఆర్బిటాల్ పెయిన్, కంటి వెనక కూడా నొప్పి ఉంటుంది ఇన్ఫ్లమేషన్ వల్ల. ఇలాంటి ఈ కళ్ళు ఎర్రబట్టని సమస్యని ఎలా పరిష్కరించుకోవాలి? దీనికి ఒకటి రెండు చక్కని ఔషధాలు మనం వీటి తయారీలు నేర్చుకుందాం. మొదటి ఔషధం, దీనికి మీకు కావాల్సింది త్రిఫలా చూర్ణం ఒక టీ స్పూన్. త్రిఫలా కరక్కాయ, తానికాయ, ఉసిరికాయల మిశ్రమాన్ని త్రిఫలాలు అంటారు. త్రిఫలా నేత్రామయే అని శాస్త్రం చెప్తుంది. అంటే త్రిఫలాలు నేత్ర వ్యాధుల్లో the best remedy అని అర్థం. ఈ త్రిఫలా చూర్ణం ఒక టీ స్పూన్, అలాగే నీళ్లు ఒక టీ స్పూన్ సిద్ధం చేసుకోండి. ఈ రెండింటిని ఉపయోగిస్తూ ఔషధం చేసుకోవాలి. ఒక కప్పు చక్కటి మంచినీళ్ళు తీసుకోండి, ఒక కప్పు. దీనికి ఒక టీ స్పూన్ అంటే ఒక చిన్న చెంచాడు త్రిఫల పొడి కలపండి.
మూత పెట్టండి. రాత్రంతా అలాగే ఉంచండి. ఉదయం ఒక శుభ్రమైనటువంటి నూలు గుడ్డతోటి ఈ త్రిఫలా నీళ్ళని వడపోసుకోవాలి, ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ త్రిఫలా వాటర్ మీకు వస్తుంది కదా, ఈ నీళ్ళల్లో ఒక దూదిని ముంచండి, ఫ్రెష్ స్టెరైల్ కాటన్ బాల్ ముంచండి. ముంచి కళ్ళ మీద ఒక నిమిషం పాటు ఉంచుకోండి. దీంతో మీ కళ్ళులో ఉండే ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. కళ్ళు తెల్లగా, స్వచ్ఛంగా, జీవంతో, కాంతితో, అందంతో కనిపిస్తాయి. అలసట దూరం అవుతుంది, మీకు ఆ రెస్ట్లెస్నెస్ అంతా దూరం అవుతుంది. కళ్ళు భావయుక్తంగా తయారవుతాయి దీంతో. ఇక ఇలాంటిదే ఇన్ఫ్లమేషన్ తగ్గించే ఒక చక్కటి eye drops తెలుసుకుందాం. దీనికి మీకు కావాల్సింది ఉల్లి రసం. అంటే ఉల్లి దబ్బలు ఉంటాయి కదా, వీటిని శుభ్రమైనటువంటి రోల్లో మెత్తగా దంచాలి, లేదా గ్రైండర్లో దీన్ని గ్రైండ్ చేసి రసం తీయాలి, ఉల్లి రసం. ఇది మీకు ఒక టీ స్పూన్ అవసరం. అలాగే తేనె ఒక టీ స్పూన్ అవసరం. అలాగే చక్కెర అర టీ స్పూన్ అవసరం. ఇలాగే ఈ మూడింటిని సిద్ధం చేసుకోండి. అంటే ఒక బౌల్లో ఒక టీ స్పూన్ ఉల్లి రసాన్ని తీసుకోండి. దీనికి ఉల్లి రసానికి ఒక టీ స్పూన్ తేనె కలపండి. అలాగే అర టీ స్పూన్ చక్కెర కలపండి. రాత్రంతా అలాగే ఉంచండి. మర్నాడు ఉదయం ఒక నైలాన్ గుడ్డతోటి వడపోయండి. అప్పుడు మీకు ఫిల్టరేట్ కిందకి దిగుతుంది. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా ఐ డ్రాపర్తో తీసుకొని ఒక్కొక్క కంట్లో రెండే చుక్కలు చొప్పున వేసుకోండి. ఇలా రెండు పూట్ల రెండు మూడు రోజులు వాడితే కంటి ఎరుపుదనం తగ్గుతుంది. కళ్ళు కలకలు ఇలాంటి వాటిలో కూడా మంచి రిలీఫ్ వస్తుంది. అయితే ఒక విషయం, ఇది కంటికి సంబంధించిన సమస్య, కంటికి సంబంధించిన ఔషధం ఇది. కాబట్టి మీరు పరిశుభ్రత పాటించలేదనుకోండి, అప్పుడు మీకు మంచి జరగాల్సింది పోయి చెడు జరుగుతుంది, నష్టం ఎక్కువ జరుగుతుంది. మీరు జాగ్రత్తగా చేసుకోగలిగితేనే దీన్ని చేసుకోండి, లేకపోతే మాత్రం కంటితో ప్రయోగం చేయకండి. అంటే ఎక్స్టర్నల్గా వాడటం వరకు ఓకే, కానీ ఇంటర్నల్గా మీరు కంటిలో డ్రాప్స్ లాగా వేయాలనుకున్నప్పుడు అట్మోస్ట్ కేర్ తీసుకోవాలి, లేకపోతే కళ్ళు దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇలాగే మీరు ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఈ blood shot eyes సమస్యను తగ్గించుకోవచ్చు. అలాగే కళ్ళ మీద చల్లదనాన్ని, వేడి కాపడాన్ని మార్చి మార్చి ప్రయోగించాలి. ఏం చేస్తారు దీనికి? ఒక బకెట్లో వేడి నీళ్ళు, ఒక బకెట్లో చన్నీళ్ళు, లేదా ఒక జగ్గులో వేడి నీళ్ళు, ఒక జగ్గులో చన్నీళ్ళు తీసుకోండి. దీంట్లో రెండు కాటన్ బాల్స్, దీంట్లో రెండు కాటన్ బాల్స్ వేయండి, వేడి నీళ్ళలో చన్నీళ్ళలో. ముందు వేడి నీళ్ళలో ముంచిన కాటన్ బాల్స్ని కొంచెం పిండి కళ్ళ మీద పెట్టుకోండి. ఆ వేడి తగ్గిన తర్వాత మళ్ళీ దాన్ని వేడి నీళ్ళలో వేసి మళ్ళీ చన్నీళ్ళల్లో ముంచిన కాటన్ బాల్స్ని కళ్ళ మీద పెట్టుకోండి, మూసి ఉంచిన కళ్ళ మీద. మళ్ళీ చన్నీళ్ళలో వేయండి, మళ్ళీ వేడి నీళ్ళతోటి, ఇలా మార్చి మార్చి చేయండి. దీంతో ఆ రెడ్నెస్ తగ్గుతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. అలాగే వడగాలులకి చలిగాలులకి గురికాకండి. ఒకవేళ ఎలర్జీలు ఉంటే వాటిని తగ్గించుకోండి. అయినప్పటికీ ఈ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే అప్పుడు మీ నాడిని బట్టి, మీ తత్వాన్ని బట్టి ఎలర్జీలని అలాగే హీట్ని, అంటే ఈ పైత్యాన్ని తగ్గించే మందులు ఆయుర్వేదంలో పర్సన్ స్పెసిఫిక్గా ఉంటాయి. ఉదాహరణకు సోచేకర్ రసం, అలాగే హరిద్రాఖండ యోగి లాంటివి. వీటిని తగిన అనుపాన సహపానాలతో మీకు ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఈ బెడ్ షాట్ ఐస్ అంటే కళ్ళల్లో ఎరుపు జీరలు అన్న సమస్యను మీరు తగ్గించుకోవచ్చు పూర్తిగా.
ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.